నమస్కారం. రష్యా యుక్రెయిన్ యుద్ధం, దీనికి సంబంధించిన కొన్ని తాజా పరిణామాలని ఈరోజు కొంచెం లోతుగా చూద్దాం. ముఖ్యంగా శాంతి ప్రయత్నాల దిశగా ఇద్దరు కీలక నేతల మధ్య ఒక ఫోన్ కాల్ జరిగిందట. దాని గురించి చర్చిద్దాం.
అవును, ఈ సంఘర్షణ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది కదా. గతంలో అలాస్కాలో శాంతి చర్చలు జరిగాయి గాని అవి పెద్దగా విజయవంతం కాలేదు. ఆ తర్వాత ఇప్పుడు ఈ కొత్త పరిణామం ఇది కొంచెం ఆసక్తికరంగానే ఉంది. తెర వెనుక ఏదో జరుగుతోందనిపిస్తుంది.
అవును కదా. అంటే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఫోన్లో మాట్లాడారట. అది కూడా ఏదో 5-10 నిమిషాలు కాదు, ఏకంగా 2 గంటలకు పైగా అంట.
2 గంటలా? అంటే చాలాసేపే.
అదే అంటే కాదు, ట్రంప్ తన సోషల్ మీడియాలో కూడా చెప్పారు, ఈ సంభాషణ చాలా చాలా సానుకూలంగా జరిగిందని. ఇది మామూలు ఫోన్ కాల్లా అనిపించట్లేదు. ఏమంటారు?
నిజమే. 2 గంటల సంభాషణ అంటే తప్పకుండా ఏదో ముఖ్యమైన విషయంపై లోతైన చర్చే జరిగి ఉండాలి. ఈ ఫోన్ కాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యుద్ధాన్ని ఆపడానికి ఇంకోసారి ప్రయత్నించడం. అంటే ఒక ఉన్నత స్థాయి సమావేశం ఏర్పాటు చేయాలనే ఆలోచన అన్నమాట.
ఓ, మరో సమావేశమా?
అవును. ఈసారి వేదికగా హంగేరీ రాజధాని బుడాపెస్ట్ను ప్రతిపాదించారు. అది కూడా కొంచెం గమనించాల్సిన విషయం.
అలస్కాలో జరిగినవి అవి ఒక కొలిక్కి రాలేదు కదా.
రాలేదు.
ఇప్పుడు మళ్ళీ బుడాపెస్ట్ అంటున్నారు. కేవలం వేదిక మారిస్తే సరిపోతుందా? అసలు బుడాపెస్ట్ ఎందుకు? దాని వెనుక ఏమైనా ప్రత్యేక కారణముందా?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, అలాస్కా ఫెయిల్యూర్ తర్వాత ఈ కొత్త ప్రతిపాదన వచ్చింది కాబట్టి దీన్ని పూర్తిగా కొట్టిపారేయలేము. బుడాపెస్ట్ ఎంపిక వెనుక కొన్ని కారణాలుండొచ్చేమో. హంగేరీ అది భౌగోళికంగా, రాజకీయంగా కూడా కొంత అంటే తటస్థంగా ఉంటోంది కదా ఈ మధ్య.
అవును, కొంత ఆ వైఖరి కనిపిస్తోంది.
అలాంటి చోట ఇలాంటి క్లిష్టమైన చర్చలు జరపడానికి వాతావరణం బాగుంటుందనే ఆలోచన కావచ్చు. ఇంకా ట్రంప్ ప్రమేయం కూడా చూడాలి. ఇది అధికారిక దౌత్య మార్గాల కంటే కొంచెం భిన్నంగా ఉంది కదా.
అవునవును.
బహుశా ఈ అనధికారిక పద్ధతిలో ఏదైనా ముందడుగు పడుతుందేమోనని వాళ్ళు ఆశిస్తున్నారేమో.
అంటే అధికారికంగా సాధ్యం కానిది ఇలా అనధికారికంగా ట్రై చేస్తున్నారు. ట్రంప్ లాంటి వ్యక్తి ఇందులో ఉండటం వల్ల ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
అది ఇప్పుడే చెప్పడం కష్టం. నిజానికి గత ప్రయత్నాలేవి పూర్తిగా ఫలించలేదు. కాబట్టి కొత్త పద్ధతులు, వేరే మార్గాలు ప్రయత్నించడంలో ఆశ్చర్యం లేదు. ట్రంప్ శైలి వేరు, ఆయనకున్న పరిచయాలు, మాట్లాడే విధానం వేరు కదా.
నిజమే.
ఆయన జోక్యం చేసుకోవడం వల్ల చర్చల సరళి మారే అవకాశమైతే ఉంది. చాలా సానుకూలంగా జరిగిందని ట్రంప్ అన్నారు, కానీ ఆ వివరాలు ఏంటనేది ఇంకా బయటకు రాలేదు. అయినా 2 గంటల సంభాషణ తర్వాత అలాంటి ఒక మాట రావడం అది కొంచెం గమనించాల్సిన విషయమే. అయితే ఇదంతా ఇంకా ప్రాథమిక దశలోనే ఉందనుకోవాలి.
ఖచ్చితంగా. ఏదైనా సరే అంతిమంగా కావాల్సింది ఇరు పక్షాల మధ్య ఒక శాంతి ఒప్పందం. అది కుదరాలి. ఈ బుడాపెస్ట్ ప్రతిపాదన ఆ దిశగా ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఈ ప్రయత్నాలు ఎంత సంక్లిష్టంగా ఉంటాయో అర్థమవుతోంది.
నిజమే. మనం ఇప్పటిదాకా మాట్లాడుకునే ఒక్కసారి చూస్తే ముఖ్యాంశాలేంటంటే, ట్రంప్, పుతిన్ మధ్య సుదీర్ఘ ఫోన్ సంభాషణ, దాదాపు 2 గంటలు.
ఉమ్, ఉమ్.
ట్రంప్ ఏమో దాన్ని చాలా పాజిటివ్గా చెప్పారు.
అవును.
ఇక యుద్ధానికి ముగింపు పలికేందుకు హంగేరీలోని బుడాపెస్ట్లో ఇంకో శిఖరాగ్ర సమావేశం పెట్టాలనే ప్రతిపాదన వచ్చింది. అలాస్కా తర్వాత ఇది మరో ముఖ్యమైన ప్రయత్నం అన్నమాట.
సరే, శ్రోతలకి ఒక ఆలోచన వదిలిపెడదాం. అలస్కా చర్చలు ఫెయిల్ అయ్యాయి. ప్రస్తుత అంతర్జాతీయ పరిస్థితులు కూడా చాలా ఉద్రిక్తంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్త అనధికారిక ప్రయత్నం తెరపైకి వచ్చింది. ఒకవేళ ఈ బుడాపెస్ట్ సమావేశం నిజంగా జరిగితే దాని సక్సెస్ రేటును ఏ అంశాలు ఎక్కువగా ప్రభావితం చేయొచ్చు? కేవలం వేదిక మారితే లేదా పాల్గొనే వ్యక్తులు మారితే సరిపోతుందా? లేక తెరవెనుక ఇంకా చాలా లోతైన మార్పులు రావాలా? దీని గురించి ఆలోచించండి.